అయితే యాక్చువల్గా ఏంటంటే ఆ వర్క్ మేమే చెయ్యాలి ఇక్కడ లోకల్గా. మా చేయలేని ఉంటే పై వాళ్ళు చెయ్యాలి, అంతే తప్ప ఎక్కడ దొప్పర్ల నుండి వచ్చి ఇక్కడ చేస్తానంటే మేము భూములు పోయి ఇల్లు పోయి మేము ఎక్కడ చెయ్యాలా? ఇవాళ అది వంద సైట్లు తినేసాడని చెప్పి నేను కంప్లైంట్ ఇచ్చాను. ఈవేళ పది సంవత్సరాల నుండి దాంతో నేను కలెక్టర్లకి వచ్చిన కలెక్టర్కల్లా పెడుతున్నాను, ఎవరు ఏం చేయలేకపోయారు. ఇవాళ ఆడొచ్చి అలా కాదు ఇలా కాదు ఎమ్మెల్యే తినేశారు అవి తినేశారంటే నువ్వు తిన్నదేదో పైకి వస్తే తర్వాత మిగతాది ఆలోచిద్దాం. డైరెక్ట్ రమ్మానండి, నేనైతే డైరెక్ట్ రమ్మంటున్నాను. ఆరు వందల సైట్లు ఉన్నాయి ఎస్ఈజెడ్లో, ఆరు వందల సైట్లు ఎంక్వైరీ చేసి తీసేయమనండి, ఇబ్బంది లేదు.
ఎస్ఈజెడ్లో అక్రమాలు చేసిన వాళ్ళే అఖిలపక్షంలో ఉన్నారు. విచారణ చేస్తే బండారం అంతా బయటపడుతుంది. వైఎస్ఆర్సీపీ పార్టీలో పదవులు పొంది సొంత పార్టీ ఎమ్మెల్యేపై ఆరోపణలు చేస్తున్న వారి పార్టీ అధ్యక్షుడు బొడ్డేడ ప్రసాద్ చర్యలు తీసుకోవాలని జడ్పీటీసీ లాలం రాంబాబు, పార్టీ నాయకులు కోన లచ్చనాయుడు, నర్మాల్ కుమార్, దేశంశెట్టి శంకర్రావు తదితరులు డిమాండ్ చేశారు. అఖిలపక్షం అని అక్రమార్కులందరూ ఏకమై తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ విలేకరుల సమావేశంలో ఖండించారు. పలువురు మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
కంపెనీ యాజమాన్యం అవ్వచ్చు, నిర్వాసితులు కావచ్చు, పలానా ఎమ్మెల్యే కన్నబాబు గారు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, ఆయన వల్ల మేము లాస్ అయిపోయామని చెప్పేసి ఏ ఒక్కరు కూడా ఇప్పుడు వచ్చి ఆయన ఏదైతే పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేశారో ఆయన పనిచేసినటువంటి రోజుల్లో ఏ ఒక్కరు కూడా రోడ్డు మీదకి వచ్చి అడిగినటువంటి దాఖలాలు లేవు. ఎన్నికలు దగ్గరకు వస్తున్నటువంటి సందర్భంలో ఏదో ఒకలాగా ఏదో ఒకటి రెండు మూడు కుయుక్తులు అయితే పన్నారు, దాంట్లో సక్సెస్ అవ్వలేకపోయారు. మరలా ఇప్పుడు ఏదో ఒకటి ఎత్తుక్కొని కన్నబాబు గారిని ఆయన విద్యుత్ తగ్గించి ఆయన్ని బ్యాట్ చేసినట్లయితే మాకందరికీ రానున్న రోజుల్లో బాగుంటుందని ఒకే ఒక ఉద్దేశంతో ఒకే ఒక ఎజెండా పెట్టుకొని పనిచేస్తున్నటువంటి ఎవరైతే ఈరోజు మరి ఈ తప్పుడు ప్రచారాన్ని మీ ద్వారా ప్రజలకు వెళ్ళేటట్టు ప్రలంగాలు పలికారో మరి వాళ్ళు ఈరోజు కాకపోతే రేపైనా మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. ఎస్ఈజెడ్ ప్రాంతంలో నవ్వచ్చు, నిర్వాసితులకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో కావచ్చు, వీళ్ళందరూ ఎంతవరకు నిర్వాసితులు ఇబ్బంది పెట్టి పెద్దోళ్ళు అయ్యారో మరి ఆ లిస్టులు కూడా మేము సేకరించవలసి వస్తుంది. అవి కూడా మేము సేకరిస్తాం.
ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో వీళ్ళందరూ నిన్న అఖిలపక్షం అని మీటింగ్ పెట్టి మళ్ళీ గతంలో టీడీపీ గవర్నమెంట్ కానీ మా దాంట్లో ఉన్నప్పుడు కానీ ఎవరైతే అక్రమాలు చేశారో ఈరోజు వాళ్ళే అక్రమాలు వెలుగు తీస్తామని అంటున్నారంటే ఎంత ఆస్ప హాస్యాస్పదగా స్పదంగా ఉందో మళ్ళీ తెలుసుకోవాల్సింది తెలుసుకోవాల్సిందిగా మరి పాత్రికేయ సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మిత్రులు, నిన్న ప్రెస్ మీట్లో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మీ అటెండ్ అయ్యాం అని ఎవరైతే చెప్తున్నారో మరి అది సరి అయిన పద్ధతి కాదు. వాళ్ళ పార్టీ చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
శాసనసభ్యుల వల్ల నష్టం జరుగుతుందని చెప్పేసి చెప్పినప్పుడు పార్టీ అధిష్టానం బొడ్డేడ ప్రసాద్ గారు అధ్యక్షులు వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో పార్టీలో వీళ్ళకి కూడా ఒక ప్రాధాన్యత ఉండాలని చెప్పేసి ఎంతగానో వాళ్ళు ఆదరించినప్పటికీ ఈ పార్టీ అధ్యక్షులకే చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా వీళ్ళ యొక్క ప్రవర్తన ఉంది. నేను సూటిగా అడుగుతాను, ఈరోజు రామదాస్ గారు ఎస్ఈజెడ్ని తన చేజేతుల్లో తీసుకొని రెండు వేల నాలుగు నుంచి ఈరోజు వరకు రకరకాల పార్టీలు మారుతూ, రకరకాల వేషాలు వేస్తూ, రకరకాల కుంభకోణాలు చేస్తూ దాదాపుగా ఐదు వందల సైట్లకి దోపిడీకి ప్రధాన కారకుడిగా నువ్వు ఉంటూ రేపు మరలా ఏమో వైఎస్ఆర్ పార్టీ కానీ రాదేమో, రేపొద్దున ఇంకో పార్టీ వస్తుందని చెప్పేసి రకరకాల గుమ్మాలు నడుస్తూ నీ ఇష్టం వచ్చిన పేలాపనలు పేలుతూ ఈరోజు మేము అఖిలపక్షం అంటున్నారు. మరొకసారి మా పార్టీ అధ్యక్షులు బొడ్డేడ ప్రసాద్ గారిని కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈ పార్టీ అంతా కూడా క్రమశిక్షణగా ఎన్ని ఇబ్బందులు గురైనప్పుడు కూడా మేము బయటపడకుండా మీ ఆధ్వర్యంలో, కన్నబాబురాజు గారి ఆధ్వర్యంలో ఇక్కడ పనిచేస్తూ ఉన్నాం. ఇంకా పెద్ద పెద్ద నాయకుల్ని ఇలాంటి ప్రెస్ మీట్లో చెప్పకూడదు కానీ వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళకు కూడా చెడ్డ పేరు తెచ్చేటట్లుగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు. దీనిపై మీరు పునరాలోచన చేసి ఒకసారి వీళ్ళపై సరైన చర్యలు తీసుకోవడమా, లేదంటే పార్టీలో క్రమశిక్షణగా ఉండేటట్లు చేయడమా, ఈ రెండింటిలో ఏదో ఒకటి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా ప్రసాద్ గారిని కూడా కోరడం జరుగుతుంది.
యమాయమిలు తొమ్మిది మంది మీకంట, మీరు ఇంకా పిల్లబచ్చగలు, మీకంట తొమ్మిది మంది వద్దాంట్లో ఇక్కడ పోటీ చేసి పోటీ చేసి ఈ కన్నబాబు రాజు అన్న అతన్ని ఎదుర్కోలేక ఈ పార్టీ నుంచి ఆ పార్టీ నుంచి అందరూ కలిసిపోయి ఇప్పుడు ఇక్కడ మన పార్టీలో ఉన్న నాయకులు ఆ పార్టీ నాయకులు అందరూ కలిపి అన్ని పార్టీలో ఉన్న నాయకులు కలిపి మరి గత రెండు వేల పంతొమ్మిదిలో మీరు చూసే ఉంటారు ఏం జరిగిందో. మరి ఇప్పుడు అంతకంటే మెరుగైన పరిస్థితుల్లో మళ్ళీ ఆయన మళ్ళీ గెలిచేస్తాడో ఇక్కడ మన దొంగేసాలు సాగమనే ఉద్దేశంతో కొంతమంది దొంగలు కలిపి ఈలాలు కలిపి ఏ ఆరోపణలు చేస్తున్నారు తప్ప మరొక విధం కాదు. పార్టీ అధ్యక్షుడు కూడా అటువంటి పనులు చేయమని ఎక్కడ ఆయన చెప్పడు. ఇటువంటి వాటి మీద మరి మా పార్టీ అధ్యక్షుడు బొడ్డేడ ప్రసాద్ కూడా వీళ్ళందరినీ కూడా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా మరి ఆయన లేదు పార్టీ అంతా బాగుండాలనే ఉద్దేశంతో ఆయన కూడా వీళ్ళందరికీ చెప్పడం జరిగింది. మరి అయినా సరే ఆయన కూడా ధిక్కరించి ఇలాంటి పనులు చేస్తున్నారు తప్పి చేస్తున్నారు కాబట్టి మరి మా అధ్యక్షుల వారి దృష్టిలోనే మరి మేము కూడా మేము అందరం మా ఎంపీపీలు జడ్పీసీలు అందరం కలిసి వెళ్ళి వారి దృష్టిలో పెట్టి వీళ్ళు ఇప్పుడైనా సరి చేసుకుంటే సరే సరే, లేదంటే మరి పార్టీ తీవ్రమైన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
కన్నబాబు రాజు గారు వచ్చిన తర్వాత మహిళలకేటి, చదువుకున్న పిల్లలకేటి, భూములు పోయిన వంటి నిర్వాహితులకేటి ఇప్పటి వరకు ఏ అన్యాయం అయితే జరగలేదండి. లేనిపోని అభండాలు వేస్తూ ఆయన మీద ఏ విధంగా చెప్పినప్పటికీ కూడా మేమైతే చాలా బాధపడవలసి వస్తుంది.
మా కంపెనీలు పోయి గ్రీన్ బెల్ట్లో పోయాయండి. పోయినప్పటికీ కూడా అక్కడ ఎవరైతే భూములు పోయాయో వారికే ఉపాధి కల్పించాలని ఎంతో కృషి చేసిన వంటి ఈ ఎమ్మెల్యే గారిని అంటున్నారు, కానీ అది చాలా తప్పండి.
ఏ వర్క్లైనా అక్కడ ఎవరైతే ల్యాండ్ పోయిందో ఆ నిర్వాసితులే చేసుకుంటున్నారు. అంతే తప్ప రాజకీయంగా మిగతా మండలంలో మండలంలో నాయకులు కానీ లేదనుకుంటే పక్క విలేజ్ గ్రామాల కానీ ఎవరు కూడా ఇందులో కలుగ చేసుకోలేదు. ఇంతవరకు ఏదైతే ల్యాండ్ లూజర్స్ ఉన్నారో అలా చిన్న చిన్న వర్కులన్నీ వాళ్ళే చేసుకుంటున్నారు. ఇవన్నీ తప్పుడు ఆరో ఆరోపణలను ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాను.